చిల్డ్రన్, చిల్డ్రన్, సరే. ఇది సన్, సూర్యుడు, సన్ సూర్యుడు. ఇప్పుడు ధార్మిక ఏం చేస్తుందంటే కథ చెప్తుంది మీకు. ఏం కథ చెప్తున్నారు కదా ధార్మిక?
దొంగలు మరియు తాబేలు.
వెరీ గుడ్. మీరు వినాలన్నమాట. మీరు కూడా విని వెళ్ళి ఇంటి దగ్గర మమ్మీ వాళ్ళు చెప్పాలన్నమాట. చెప్పు. ఓకే. అనగనగ ఊర్లో
కొంగ, రెండు కొంగలు ఉన్నాయంట.
రెండు కొంగలు. అవి రోజు ఎక్కడికి వెళ్తాయి? చేపలు తింటానికి వెళ్తాయి. చేపలు ఎక్కడుంటాయి?
నీళ్ళల్లో.
నీళ్ళల్లో ఉంటాయి.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
అదే నీళ్ళు ఎక్కడుంటాయి? చెరువులో ఉంటాయి కదా.
ఇదిగో
అక్కడ ఎవరున్నారు?
తాబేలు.
తాబేలు ఉంది. అప్పుడు ఏమైంది?
కప్ప. ఇదిగో ఇదేంటి?
ఉండు, తను కథ చెప్తుంది. మురళి, నువ్వు చెప్పు దాన్ని.
నీళ్ళు ఎండిపోయినాయంట.
అప్పుడు వాళ్ళు రెండు ఫ్రెండ్స్ అని కదా ముందు. అప్పుడు ఫ్రెండ్స్ అయితే ఉండు నాన్న, అది కప్ప.
ఇదేంటి? ఇదేంటి? కప్ప.
చెప్పు. ఫ్రెండ్స్ అయిన తర్వాత కొన్ని రోజులకి ఏమొచ్చింది?
ఎండాకాలం.
ఎందుకు పోయింది?
ఎండాకాలం.
ఎండాకాలం వచ్చింది. ఎండాకాలం వచ్చింది కదా. ఎండాకాలం వస్తే చెరువులో నీళ్ళన్నీ ఏమైపోయినాయి? శ్రావణి ఏమైపోయినాయి?
ఎండిపోయింది.
ఎండిపోయినాయి కదా. అప్పుడు తర్వాత మరి కొంగలకి ఎవరు చెప్పారు నీళ్ళు వేరే చోట ఉన్నాయని?
తాబేలు.
తాబేలు కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారన్నమాట.
వాళ్ళ ఫ్రెండ్స్.
అప్పుడు కొంగలు ఏం చేసింది తాబేలుకి? అంటే మేము అక్కడికి వెళ్తున్నాము, మేము అక్కడికి వెళ్ళి చేపలు తింటాము, పెద్ద చెరువు ఉంది అక్కడ చెప్పినాయి అన్నమాట. అయితే అప్పుడు తాబేలు ఏమంది?
నేను కూడా వస్తాను.
నేను కూడా వస్తాను, నన్ను తీసుకెళ్ళండి అన్నయ్య అన్నమాట. అవునా? సరే, ఏమన్నాయి కొంగలు? తీసుకెళ్ళమన్నాయా? చరణు తీసుకెళ్తామన్నాయా? తీసుకెళ్ళమన్నాయా?
తీసుకెళ్తాం.
తీసుకెళ్తామని చెప్పినాయి అన్నమాట. తీసుకెళ్తాం. ఏం చేశారు మరి?
ఒక కర్ర తెచ్చాడు.
ఒక ఏం తీసుకొచ్చారు? కర్రపుల్లలు తీసుకొచ్చారు. చరణ్, చరణ్ ఏం తీసుకొచ్చి నీ కొంగలు?
కరుపుల్లలు.
నువ్వు చెప్పొద్దు, చరణ్ చెప్పాలి. ఏం తీసుకొచ్చింది? కర్రపుల్లలు తీసుకొచ్చింది. ఒక కర్రపుల్ల తీసుకొచ్చింది కదా. తీసుకొచ్చి ఏం చేసింది నాన్న? నోటికి తోటి కొంగలు ముక్కు పట్టుకుని అన్నమాట. తర్వాత నోటితో పట్టుకో, మధ్యలో ఉంది అని చెప్పి అన్నమాట. పట్టుకుందా కార్తీక్? పట్టుకుందా?
పట్టుకుంది.
పట్టుకొని ఏం చేసింది? పైకి ఎగిరింది.
పైకి ఎగిరింది.
ఎక్కడికి? ఆకాశంలోకి.
ఆకాశంలో.
చరణ్ ఎక్కడికి ఎగిరింది?
చెప్పు. ఆకాశంలోకి ఎగిరినాయా? తర్వాత ఏం జరిగింది? ఉన్నాను.
తాబేలు.
తర్వాత ఏం జరిగింది ఇక్కడ?
తాబేలు.
అల్లరి పిల్లలు ఏం చేశారు? అరే తాబేలు కొంగలు, తాబేలు కొంగలు అన్నాయి, అవునా? అప్పుడు ఏమైంది?
దేవుడు
ఎగురుతుంది అన్నారు. అప్పుడు ఏమైంది? తాబేలు ఏం చేసింది? అరే పిల్లలు, చిన్న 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 పిల్లలు మనం పిలుస్తున్నారని నోరు తెచ్చింది. తెచ్చేటప్పటికి ఏమైంది?
కింద పడిపోయింది.
కింద పడిపోయిందా?
కింద
అంటే ఇప్పుడు మనకి కథ వల్ల మనకి ఏం తెలిసింది? మనం ఏ పని చేసినా జాగ్రత్తగా చేయాలి.
ఏం పనిచేస్తున్నా? జాగ్రత్త చేయాలి.
ముర్రి ఎలా చేయాలి?
జాగ్రత్తగా.
జాగ్రత్తగా చేయాలి. ఎలా చేయాలి ధార్మిక?
జాగ్రత్తగా.
వెరీ గుడ్ నాన్న. అభి ఎలా చేయాలి పని?
జాగ్రత్తగా.
చరణ్ ఎలా చేయాలి చెప్పు.
జాగ్రత్తగా.
జాగ్రత్తగా చేయాలి. శ్రావణ్ ఎలా చేయాలి?
జాగ్రత్తగా చేయాలి.
జాగ్రత్తగా చేయాలి. వెరీ గుడ్ నాన్న, భలే చెప్పింది కదా ధార్మిక.